వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. అందాల తార అరుదించినాకే అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సాంద్రము పొంగినాలు అమర కాంతిలో
దయచేసి లైట్ ఆఫ్ చేయండి.
ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతివి.
అందరూ టార్చ్ లైట్ మీది.
అందాల తార అరుదించిన అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవ
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో యేసయ్య కీర్తి అవని చాటుచు.
విశ్వాసయాత్ర దూరమెంతైన విందుగా దోచెను. వింతైన శాంతి హర్షించే నాలో విజయ పదమునా. విశ్వాస నిలిడి దైవ కుమారుని వీక్షించు దీక్షతో విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్. అందాల తార అరుదించిన అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు, అవని చాటుచు, అవని చాటుచు.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Happy
Merry Christmas.
Merry Christmas.
Happy Christmas. దయచేసి అందరూ కూర్చోనండి. Thank you. Lights. Thank you pastor గారు.
దయచేసి నవీన్ గారు, ఎస్ నవీన్ గారు ఉన్నారు, మా కాలనీ నాయకులు ఒకరు. సో అంటే ఇక కొంతమంది ఉన్నారు, బహుశా మధ్య మధ్యలో కూడా ఉండుండొచ్చు. అందరికీ నేను అవకాశం ఇవ్వలేకపోయాను, సారీ. వారు సమయం కూడా నేను ఎక్కువగా వృధా చేయకుండా త్వర త్వరగా మనం కార్యక్రమంలోనికి ముందుకు వెళదాం. ఈ సమయంలో మరి వాక్య పరిచర్య చేయడానికి మనం ఆహ్వానించిన దైవ సేవకులు వారు కేరళలో ఉన్నారు. యాక్చువల్లీ బేతెల్ బండ్లగూడలో బేతెల్ మెడికల్ చర్చి సంఘ కాపరి, ఈ కీసర మండల pastors association general secretary reverend Paul David గారు. సో దైవ సేవకులు వారు బిజీగా ఉన్నప్పటికీ మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మా మధ్యలోనికి వారు వచ్చారు. మరి వారు ఈ దినం వాక్య పరిచర్య చేస్తారు. మరి పదిహేను ఇరవై నిమిషాలు వారు వాక్య పరిచర్య చేసిన తర్వాత చివరి ప్రార్థనతో ముగియబడుతుంది. అందరి కొరకు వేడి వేడి విందు సిద్ధమైంది. సో దయచేసి ఎవ్వరూ వెళ్లకుండా అందరూ ఆ, మా సంఘం పక్షంగా సంఘపక్షముగా ఏర్పాటు చేయబడిన
సర్వ మహిమ దేవునికే చెల్లును గాక. రెండు చేతుల పైకెత్తి ఒకసారి గట్టిగా స్తోత్రం చేద్దామా? మీ వాయిస్లో శక్తి లేదు. ఇప్పుడు అయ్యగారు చెప్పారు వేడేడి విందని, కొంచెం గట్టిగా అరిస్తే ఆకలన్నా అవుతుంది. ఒకసారి బిగ్గరగా చేద్దామా? హల్లెలూయా. మీ పక్క ఉన్న వారికి చేయించి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి ఒకసారి. కొత్త వారైనా పర్లేదు, తెలిసిన వారైనా పర్లేదు, హ్యాపీ క్రిస్మస్ అని ఒకసారి చెప్తారా? Happy Christmas. దేవునికి మహిమ కలుగును గాక. నన్ను ఆహ్వానించి ఈ రీతిగా ఈ క్రిస్మస్ మహోత్సవంలో వాక్య సందేశం అందించడానికి నన్ను ఆహ్వానించిన ప్రియ అన్నగారు, దైవజనులు, గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి దైవజనులు నాకు తెలుసు. మేము కలిసి చదువుకున్నాం బైబిల్ కాలేజీలో. అప్పటికి ఇంకా వివాహం కాలేదు. వివాహం అయిన తర్వాత వారి స్థా వివాహం కాకమునిపే స్థాపించిన ఈ సంఘం ఒక చిన్న ఆ చిన్న రూములో ప్రారంభించబడింది. దేవుడు అంచెలంచెలుగా ఈ సంఘమును ఆశీర్వదించి ఈ రీతిగా ఈ ప్రాంతానికి ఒక నక్షత్రంగా నిలబెట్టినందుకు దేవునికి సకల మహిమ కలుగునుగాక. బిగ్గరగా చెబుదామా?
వా దేవుడు వాక్యం హల్లెలూయా తెలియని వారు పర్వాలేదు, తెలిసిన వారు నోరు తెరవండి, మనం ఇబ్బంది పెట్టొద్దు. కానీ మీరు మాత్రం ఇబ్బంది పడకుండా హల్లెలూయా చెప్పండి. ఈ క్రిస్మస్ అంటే కొన్ని మొఖాలు ఎట్లా ఉన్నాయంటే నేను అనకూడదు, మళ్ళీ పండుగ అంటారు. సో హ్యాపీగా ఉండండి. పేరేమో హ్యాపీ క్రిస్మస్, కానీ ముఖాల్లో హ్యాపీ లేదు, అది బాగుండదేమో. ఎనివే, ఇప్పుడు ఈ కుటుంబానికి, ఈ డాష్ మీద ఉన్నటువంటి నాయకులకు, దైవజనులందరికీ, గనులైన నాయకులందరికీ, దైవజనులకి నేను వందనాలు. పదిహేను నిమిషాల్లో ముగిస్తే మీ అందరి ఆకలి త్వరగా తీరిద్దని భావించి త్వరగా ముగిస్తున్నాను. క్రిస్మస్ అంటే చాలా మందికి అర్థం కూడా తెలియదు. క్రిస్మస్ అనే దానికంటే క్రిస్మస్ అనండి, క్రైస్ట్ మాస్. క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తు ఆరాధించటం. క్రిస్మస్ అంటే క్రైస్ట్ ప్లస్ మాస్, అదే క్రిస్మస్. మాస్ అనేటువంటిది తెలుగు పదం కాదు, అదొక లాటిన్ వర్డ్. ఈ క్రిస్మస్ అనేటువంటిది చాలా మందికి డిసెంబర్ ఇరవై ఐదునే చేయాలా అనేటువంటి ఒక ప్రశ్న ఉంటుంది. ఒకటి వాస్తవం, యేసు ప్రభు వారు డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడా జనవరి ఒకటిన పుట్టాడా అనేది మనకి డేట్ తెలియకపోయినా ఒకటి వాస్తవం, యేసు ఈ లోకములో పుట్టాడు అనేది మాత్రం చారిత్రాత్మక సత్యం. గట్టిగా హల్లెలూయా. ఇదే హైదరాబాద్ శంషాబాద్ నుండి కరెక్ట్గా ఐదు ఆరు గంటల విమానములో ప్రయాణిస్తే వచ్చే ఒక దేశం పేరు ఇజ్రాయెల్ దేశం. ఆ ఇజ్రాయేల్కి, ఆ ఇజ్రాయేల్లో ఉన్నటువంటి బెత్లెహేం అనేటువంటి ఊరిలో రెండు వేల సంవత్సరాల క్రితం, సరిగా ఇప్పటి నుండి రెండు వేల సంవత్సరాల క్రితం బ్యాక్ అనగా బీసీ, క్రీస్తు పూర్వం అంటారు, క్రీస్తు శకం అనగా యేసు ప్రభు వారు పుట్టిన తరువాతే ప్రపంచ చరిత్ర రెండు భాగాలైంది. దాన్ని క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని అంటారు. ఎవరు కూడా యేసు పుట్టలేదు అని చెప్పటానికి సాహసించలేరు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా రెండు వేల ఇరవై ఐదు అనేది క్రీస్తు పుట్టిన తరువాతే వచ్చినటువంటి సంవత్సరం. గట్టిగా హల్లెలూయా. యేసు ప్రభువారు దేవుడా దేవుడు కాదా, నమ్ముతావా నమ్మవా అనేది తర్వాత విషయం. కానీ క్రీస్తు పుట్టాడు అనేది సత్యము గనుక ఇక్కడున్నటువంటి కల్వరి గ్రేస్ చర్చ్ అద్భుతమైన క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. లేని పుట్టిన వాని గురించి పండుగ అనవసరం అండి, పుట్టిన వానికి పండుగ చేయాల్సిందే. ఆమేన్. పుట్టలేదు అని లేదు, పుట్టిన వాని గురించి ఇదంతా ఎందుకు? పుట్టిన చెప్ప.
పుట్టలే, నేను ఫార్టీ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ పుట్టాను. కానీ యేసు ప్రభు వారు పుట్టాడు అనటానికి నువ్వు రాసే సంవత్సరమే ఒక రుజువు. నువ్వు పుట్టావు అనటానికి రెండు వేల పదిహేడా లేకపోతే పంతొమ్మిది వందల డెబ్బై ఏడా, నలభై ఐదా, నలభై ఆరా, ఈ సంవత్సరం ఎక్కడి నుండి వచ్చింది అని అంటే యేసు ప్రభు వారు పుట్టిన తరువాతే ఇది వచ్చింది. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా, ఎంత గొప్పోడవైనా, ఎంత చిన్నోడవైనా, ఎవరవైనా అంగీకరించవలసిన చారిత్రాత్మక సత్యం ఏంటి అని అంటే యేసు ఈ లోకములో పుట్టాడు. ఇరవై ఐదు చేసుకో, లేకపోతే ఇరవై మూడో తారీఖున చేసుకో, డిసెంబర్ ఒకటి చేసుకో, జనవరి ఒకటిన చేసుకో, కానీ ఒకటి మాత్రం వాస్తవం, యేసు ప్రభు వారు ఈ లోకములో పుట్టాడు. అందుకే ఆయనను మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. Praise the Lord. Christmas అనేది ఆరాధి, ఎందుకు యేసును ఆరాధించాలి అది చెప్పి నేను ముగిస్తాను. క్రిస్మస్ అనేటువంటిది కేవలం కేవలం క్రైస్తవులకు కాదు, కేవలం క్రైస్తవులకు కాదు. అపోస్తల కార్యం పది ముప్పై ఆరు సెలవిస్తూ ఉంది, యేసు క్రీస్తు అందరికీ ప్రభు. మన తెలంగాణకి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. నువ్వు కాదు అన్నా ఆయన ముఖ్యమంత్రే, నువ్వు అవునన్నా ముఖ్యమంత్రే, నువ్వు నమ్మినా ముఖ్యమంత్రే, నువ్వు నమ్మకపోయినా ముఖ్యమంత్రే. యేసు ప్రభు వారు కూడా అంతే, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆయన అందరికీ ప్రభు అయిన దేవుడు. బిగ్గరగా హల్లెలూయా, కొంచెం బిగ్గరగా హల్లెలూయా. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు మూడు గుంపుల వారికి ఆయన శుభ